శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. భూమోస్కర్తపాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతాపరాధానాం తమేవ శరణం శివే. ఇవాళ సౌందర్యలహరిలో పదశ్లోకం చదువుకుందామండి. ఇది కూడా కుండలిని యొక్క రూపమే అన్నమాట. సుధాధారాసారైః చరణయుగళాంతర్విగిళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వాత స్వమాత్మానం కృత్వా సపిషి కులకుండే కుహరణి. కుండలిని రూపమైన తల్లి, సహస్రార పద్మమున నీ పాదముల జంట నుండి జాలువారే అమృతధారల ప్రవాహాలచే డెబ్బై రెండు వేల నాడులను పంచభూత మనోమయ ప్రపంచాన్ని తడుపుచున్న దానివి తడుపుచున్న దానివి అనంతరము రసమయమైన తేజోరూపముతో సహస్రార చంద్రబింబం నుండి నీ స్థానమైన మూలాధారాన్ని చేరుకుందువు. అచ్చట మూడున్నర చిట్లు గల సర్పాకారముగా నిన్ను నువ్వు మలుచుకొని కులకుండపు గుహలో నిద్రింతువు అని దీని భావం అండి. సుధాసారాభివర్షిణి కులకుండాలయ అకుల సమయాంతస్థ, ఇవి లలితా సహస్రనామాలతో సంబంధం ఉందండి. సుధాధారాసారైః చరణయుగళాంతర్విగిళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభ మధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా సపిషి కులకుండే కుహరణి. కుండలిని యోగ సాధన స్వరూపంతో చెప్పబడుతుందండి తొమ్మిది పది శ్లోకాల్లోనూ. అమ్మవారి చరణయుగళం అన్నమాట, అంటే చరణ ద్వంద్వం. ఒకటేమో రక్త చరణము, ఇంకోటేమో శు శుక్ల చరణము అనమాట. ఇవి రెండు చరణాలు గురువు శక్తి రూపమే, గురువు శక్తి రూపమే అనమాట. శ్రీ గురువు సర్వకారణ భూతాశక్తి అని భావనాశక్తి చెప్తోంది కదండి. శక్తి రూప గురుద్వంద్వ గురుపద ద్వంద్వమునకు ధ్యాన శ్లోకం అన్నమాట. వందే గురుపద్వంద్వం అవామాంస గోచరం రక్తశుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. ఇదేంటంటే గురువుని ధ్యానించే శ్లోకం అండి. ఇది కూడా మనం అనుకుంటూ కనుక ఈ శ్లోకాన్ని మనం ధ్యానం చేస్తే అమ్మవారి పాదాలు అన్నమాట, వాటిని ధ్యానం చేసి పైనుంచి అండి సహస్రాల నుంచి అమ్మవారి కాంతులు కింద మూలాధారం దాకా ప్రవహిస్తున్నట్టుగా మనం భావించాలన్నమాట. భావిస్తే కనుక మనకి ఆ భావం తెలుస్తుందండి. బాగా మనం కాన్సన్ట్రేట్ చేసి ధ్యానం చేస్తే కనుక అమ్మవారి పాదాలు మన పైనుంచి కింద దాకా ఆవిడ వర్షం అన్నమాట, ఇలాగా సుధాధార అమృత సార అనమాట ఇలా.